మరి ఈ రోజున మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి అనే ఒక ఆప్షన్ రావట్లేదు. పాపం ఒక అభిమాని మాకు తెలియజేశారు, ఏమండి మీరు సబ్స్క్రైబ్ చేయమంటున్నారు, మేము చాలా ప్రయత్నం చేస్తాము, కానీ ఎక్కడ సబ్స్క్రైబ్ అనేది ఆప్షన్ మీ దాంట్లో ఉండట్లేదు అని. అప్పుడు నేను చాలాసార్లు యూట్యూబ్ వాళ్ళకి రాశాను, మా దాంట్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ రావట్లేదు, దాని మూలంగా మేము ఎంతో నష్టపోతున్నాము, సబ్స్క్రైబర్ సంఖ్య తగ్గి అలాగే స్టాగ్నెట్గా ఉంటున్నదని. కానీ వారు ఇంతవరకు సమాధానం ఇవ్వలేదు. మీలో ఎవరికైనా దీని గురించి కొద్దిగా అవగాహన ఉంటే కొద్దిగా చెప్పి పుణ్యం కట్టుకోవచ్చు కదా. ఎందుకంటే గట్టి ప్రయత్నం చేస్తున్నాం, అందరికన్నా ముందు మీకు చక్కని సందేశాలు ఇస్తున్నాము. ప్రత్యేకంగా మరి టెహ్రాన్ నుంచి పారిపోండి అని ముందుగానే మేము మూడు రోజులు ముందుగా చెప్పాం, ఇప్పుడు పారిపోతున్నారు జనాలు. కాబట్టి మరొకసారి గుర్తు చేస్తున్నాం, సబ్స్క్రైబ్ చేయండి. అది ఎలా చేయాలో మాకు నేర్పండి.